ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేయడమే కూటమి తెలుగుదేశం ప్రభుత్వం లక్ష్యమని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని స్పష్టం చేశారు. పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సుడిగాలి పర్యటన నిర్వహించి Tirupati రూరల్ మండలం తుమ్మలగుంట, ఓటేరు పంచాయతీ, చంద్రగిరి మండలం అక్కగార్ల కాలనీ, ఏ రంగంపేట, ఎర్రావారిపాలెం, ఉదయమాణిక్యం పంచాయతీ, చిన్నగొట్టిగల్లు మండలం కోటకిందపల్లి, పాకాల మండలం వల్లివేడు పంచాయతీలలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని ప్రబోధించిన దివంగత నేత ఎన్టీ రామారావు అడుగుజాడల్లో నారా చంద్రబాబు నాయుడు నడుస్తున్నారని అన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీకి కట్టుబడి పెంచిన పెన్షన్లను ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ తీసుకోవడానికి ఎక్కడికి వెళ్లకుండా తమ ఇంటి వద్దకే పెన్షన్ చేరే విధంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డాలర్ శివాకర్ రెడ్డి, బడి సుధా యాదవ్, అమిలినేని మధు, ఈశ్వర్రెడ్డి, టీడీపీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.